మహాత్మా గాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అహింస శాంతి సాధన ధ్యేయంగా మహాత్ముడు చూపిన మార్గంలో నడవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని గాంధీనగర్ vemulawada మున్సిపల్ ఆవరణలో గాంధీ జయంతి, శాస్త్రీనగర్లో లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకల్లో పాల్గొని వారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవితో కలిసి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కార్మికులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆశయ సాధనకు పాటు పడతామని, మహాత్మా గాంధీ మన దేశాన్ని బ్రిటిష్ వారి చెర నుంచి విముక్తి చేయడానికి ఎంతో పోరాటం చేశారని కొనియాడారు. ఈ తరం యువత వారి ఆలోచనలు తెలుసుకుంటూ ముందుకు వెళ్లాలని, ప్రపంచవ్యాప్తంగా మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని అన్నారు. సమాజ హితమే అభిమతంగా తన జీవితాన్ని త్యాగం చేసిన మహాత్ముడు నడిచిన మార్గం మనకు స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, municipal vice chairman Vengi Mahesh తో పాటు కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ.
హలో అశోకన్న.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
వచ్చిన ఆర్యవైశ్య సోదరి సోదరులకు నమస్కారములు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఆదిశన్న గారికి నమస్కారములు. మేము ఎలక్షన్ల బిజీలో, మా పెద్దలు ఎలక్షన్ల బిజీలో మర్చిపోయారు. పోయినసారి నేనే కార్యక్రమాలు చేసిన, ఈసారి ఆ పెద్దలు చేస్తారని చెప్పి నేను అనుకుని నేను చేయలేదు. ఈసారి మర్చిపోయారు అన్న. దాన్ని మా గాంధీ జయంతిని గుర్తించుకొని, మా విషయంలో గుర్తించుకొని కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ఆయనకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఇంత పెద్ద కార్యక్రమానికి మాధవక్క గారికి, రాజన్న గారికి, కౌన్సిలర్ గారికి, మా వైశ్య సోదర సోదరులకు ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పటికైనా మనం కలిసికట్టుగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాం.
అన్నగారైనటువంటి ఎమ్మెల్యే గారికి నేను ఒకటి చిన్న సూచన. ఏదో మొన్న పేపర్లో అక్కడిక్కడ వాట్సాప్లో వస్తుంది, ఏదో విశ్వవిద్యాలయం పేరు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం పేరు మారుస్తుర్రు అని చెప్పి దానికి కొంతమంది మా వైశ్యులు బాధపడుతున్నారు, ఆ పేరు మారుస్తున్నారని. మరి మీ ద్వారా ప్రభుత్వ విప్పు మీ ద్వారా మేము కోరుకునేది ఒకటే, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏకైక యూనివర్సిటీ పేరు పొట్టి శ్రీరాములు గారి యూనివర్సిటీ పేరును మరి ప్రభుత్వమా లేకపోతే కొంతమంది కావాలని చెప్పి తప్పుదారి పట్టిస్తారో మాకు తెలియదు. కానీ దయచేసి మీకు మీ మీ ద్వారా మేము అప్పీల్ చేసుకునేది ఏంటంటే ఆ పేరు మార్పు కార్యక్రమాన్ని మీరు ప్రభుత్వ తీసుకు తీసుకెళ్ళి మా ఆత్మగౌరవాన్ని మమ్మల్ని కాపాడాలని కోరుకుంటూ.
వారు బ్రిటన్లో చదువుకున్న, మరి దక్షిణాఫ్రికాలో ఉద్యోగం చేసిన, మరి ఎన్నడూ భారతీయులను మర్చిపోలేదు. మరి సత్యం అహింస మార్గంలోనే మరి ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి మరి అప్పుడున్నటువంటి బ్రిటిష్ వాళ్ళను మరి ప్రాంతం నుంచి తరిమి కొట్టిన వారు ఎవరైనా ఉన్నారంటే అది గాంధీ గారే. మరి ఈ రకంగా మరి గాంధీ గారు మరి సత్యం అహింస మార్గంలో ఏదైతే సూచనలు చేశారో అదే మార్గంలోని మనం ఈరోజు మరి తెచ్చుకున్నటువంటి తెలంగాణ తెచ్చినటువంటి మన తెలంగాణ రాష్ట్రానికి కూడా అదే మన మాజీ ముఖ్యమంత్రి వారి కేసీఆర్ గారు సాధనలో మరి రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. మరి ఈ విధంగా వారి యొక్క ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. మరి వారు ఏదైతే కలలుగన్న స్వరాజ్యం, గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం పల్లెలే పట్టుకొమ్మలు అనే విధంగా కూడా ఏదైతే మనం ముందుకెళ్తున్నామో మరి ఆ విధంగా కూడా మరి రాష్ట్రం ముందుకెళ్ళి మరి అన్ని సబ్బండ వర్గాల కోసం కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ.
తెల్ల దొరలను గడగడలాడించే విధంగా అన్ని వర్గాల ప్రజలను ఏకతాటిపైన తీసుకొని వచ్చి సహాయ నిరాకరణ ఉద్యమం తీసుకొని వచ్చి ఈరోజు బ్రిటిష్ పరిపాలనకు తెరదీసే విధంగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చే విధంగా చేసినటువంటి వారి సేవలు ఎనలేనివి. వారిని ఈరోజు మనం మరవలేనటువంటి సందర్భంలో భారతదేశంలో ఏ పల్లె చూసినా మహాత్మా గాంధీ గారి విగ్రహం లేని పల్లె లేదంటే అతిశయోక్తి లేదు. ఆ విధంగా భారతదేశ ప్రజల్లో హృదయాల్లోకి చొచ్చుకుపోయినటువంటి నేత ఎవరన్నా ఈ సమకాలీన ప్రపంచ దేశంలో ఉన్నారంటే అది మహాత్మా గాంధీ గారికి గారికి ఆ విజయం దక్కుతుంది. అలాంటి మహాత్మా గాంధీ గారిని మన ఈరోజు మననం చేసుకోవడం, మనకు దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి అంశాన్ని రోజు ఒకసారి మనం చర్చించుకొని ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి ఇబ్బందులు ఏ విధంగా మన పెద్దలు అధిగమించారని చెప్పనేటువంటి అంశాన్ని ఈరోజు మహాత్మా గాంధీ గారి చరిత్ర ద్వారా ఈ మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా వారికి గౌరవించుకుంటూ ఈ తరానికి వారి యొక్క చరిత్రను చెప్పేటువంటి మరో మహత్తరమైనటువంటి రోజుగా ఈరోజు గాంధీ జయంతి నేను భావిస్తా ఉన్నాను. నేను మన ఊహ తెలిసినప్పుడు కూడా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కూడా ర్యాలీలో మహాత్మా గాంధీ అమర్ అని చెప్పినటువంటి కార్యక్రమాల్లో ప్రతి వార్డులో తిరిగినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఏ పిల్లోడైనా ముందు చదువుకో బడిలోకి వచ్చినట్టే మహాత్మా గాంధీ చరిత్ర తెలుసుకునే సందర్భంగా చరిత్ర పుటల్లో ఉన్నటువంటి వారి యొక్క ఆశయ సాధనను, ఆలోచన విధానాన్ని, వారి యొక్క భావాలను వారు శాంతియుతంగా చేస్తూ ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరించగలుగుతామని చెప్పినటువంటి ఆలోచనను నేర్పినటువంటి వారి భావాన్ని ఈరోజు మనం తీసుకొని నాలో కూడా వారి ఆలోచన ఉండడం వల్లే నేను ఈ స్థాయికి వచ్చిన కావచ్చు చెప్పిన మాట కూడా సందర్భంగా చెప్తూ ఈరోజు కష్టం వచ్చినా కుంగిపోకుండా ఈరోజు మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం మనం ప్రజాస్వామ్య పంతాలో ముందుకు పోతున్నట్టయితే ఎప్పటికైనా తగిన గుర్తింపు ఉంటుందని నిదర్శనంగా నేను చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ మహాత్మా గాంధీ గారిని మనం గౌరవించుకోవడం అంటే మనకు మనం గౌరవించుకుంటే.